మేడ్చల్ జిల్లా దమ్మయ్యగూడ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో కేసర్లో హరితహారంలో భాగంగా గీతాంజలి కళాశాల విద్యార్థులతో కలిసి సుమారు ఐదు వందల మొక్కలు నాటారు ఈ కార్యక్రమంలో కేసర్ ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి దమ్మయ్యగూడ మున్సిపల్ కమిషనర్ వెంకటరెడ్డి ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు

ప్రతి సంవత్సరం కొన్ని మొక్కలు నాటం అనేది మనం అలవాటు చేసుకుంటే అప్పుడు మనం భవిష్యత్ తరాలకు ఒక గొప్ప కారణంగా మనమే కాకుండా గతికట ఎన్నో తరాలు భవిష్యత్ తరాలు చాలా ఉంటాయి మన మాత్రమే కాదు వాళ్ళకు మనం మంచి చక్కని వాతావరణాన్ని ఇవ్వాలి తప్ప మొత్తం వాతావరణం అంతా కాలుష్యం చేసేది ఆ భవి భావితరాలకు ఇవ్వకూడదు అందుకోసం గాను మనం ప్రతి ఒక్కరు కూడా మనం అంతగా ప్రతి సంవత్సరముఖ్య ఎన్నో కొన్ని మొక్కలు నాటడం ద్వారా ఈ ప్రకృతిని మంచిగా సమతుల్యోగంతో పాటుగా చేయడానికి కృషి చేసినట్లు అవుతుంది కాబట్టి మీరందరూ కూడా అదేవిధంగా మహిళా సంఘాలు అదేవిధంగా వివిధ వీద పక్క వీద రాజకీయ నాయకులు ప్రజాపతులు మాజీ ప్రజాపతులు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనందుకు అదే విధంగా ఈ కార్యక్రమాన్ని ఇనిషియేటివ్ తీసుకొని ఏర్పాటు చేసిన కురపాలక సంఘ కమిషనర్ గారికి అదే విధంగా గీతాంజలి కాలేజీ విద్యార్థులకు అదే విధంగా వారి కోఆర్డినేటర్ అందరికీ పేరు పేరునా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సెలవు కార్యక్రమంలో 60వ రోజులో భాగంగా ఉన్నటువంటి వన మహోత్సవం కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామ పెద్దలు సంభావన సంఘాల మహిళలు గీతాంజలి కాలేజ్ విద్యార్థులు పురపాలక సంఘం అందరూ సిబ్బంది పాల్గొని పెద్ద ఎత్తున మొక్కలు నాటి ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పురపాలక సంఘం చేపడుతున్నామండి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వంద రోజుల కార్యక్రమంలో ఎన్నో కార్యక్రమాలు సెగ్రీస్ కానీ అదేవిధంగా బుద్ధల పూజలు కానీ వనమహోత్సవం కానీ ఇన్నిటి